నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. నెల్లూరు రూర‌ల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి ఏం చేసినా దానికో అర్థం పరమార్థం ఉంటాయని నెల్లూరు ప్రజానికం అంటాంది. జనంలోకి రాజకీయ నాయకులు ఊరికే పోరు అనే సంగతి తెలిసిందే. ఎన్నికలు వస్తే తప్ప మిగిలిన సమయంలో జనానికి దూరంగా ఉండడం అధికార పార్టీ నాయకులకు అలవాటు. అట్లాంటిది అధికారంలో ఉన్న నెల్లూరు రూర‌ల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి తాను మాత్రం జనంలోకి వెళ్లకుండా సరికొత్త ఎత్తుగడ వేసినాడు. ఆయన తమ్ముడు గిరితో కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి ఏదో కిరికిరి చేస్తాండాడబ్బా అని నెల్లూరు ప్రజలతో పాటు టీడీపీ అధిష్టానం కూడా అనుకుంటాంది. తన తమ్ముడిని ఇంటింటికి పంపడం వెనుక ఉద్దేశాన్ని కనుక్కోలేనంత అమాయకంగా అధిష్టానం లేదని టీడీపీ పెద్దలు చెప్తాండారు. తాతకు దగ్గు నేర్పాలని కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి అనుకుంటున్నాడేమో అని టీడీపీ నాయకులు అభిప్రాయపడతాండారు. డిసెంబర్ నాలుగో తేదీ కానుంచి కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి తమ్ముడు గిరిధర్ రెడ్డి ప్రతి గడపకు పోవాలని నిర్ణయించుకున్నాడు. రాజకీయ నాయకుడు అన్నాక ప్రజలతో నిత్యం సంబంధాలు పెట్టుకొని ఉండాలా. కోటంరెడ్డి కోణంలో తమ్ముణ్ణి జనంలోకి పంపడం కరెక్టే. అయితే కోటంరెడ్డి గతంలో వైసీపీలో ఉన్నప్పుడు ఇట్లనే గడప గడపకు కోటంరెడ్డి అని సొంత ఇమేజ్ను పెంచుకొని ఆ తర్వాత పార్టీ మారాడని టీడీపీ నాయకులు గుర్తు చేస్తాండారు. వైసీపీలో వరుసగా రెండుసార్లు గెలిచిన తనకు మంత్రి పదవి వచ్చాదనుకొని కోటంరెడ్డి ఆశించినాడు. అయినా దక్కలే. దీంతో ఆయన అప్పట్లో బహిరంగంగానే తన బాధను వ్యక్తం చేసినాడు. ఆ తర్వాత పార్టీపై తిరుగుబాటు జెండా ఎగిరేసినాడు. అయితే పార్టీని చంపేసి నెల్లూరు రూరల్లో వ్యక్తిగత పరపతి పెంచుకున్నాడని వైఎస్ జగన్ గుర్తించేసరికి పుణ్యకాలం రొంత మించిపోయింది. గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా కోటంరెడ్డిని దగ్గరగా చూసిన టీడీపీ నాయకులు వచ్చే నెల నాలుగో తేదీ నుంచి గిరిధర్ రెడ్డిని గడప గడపకు తిప్పాలని నిర్ణయించడం వెనుక ఏదో మతలబు ఉందనే ఆలోచన చేస్తాంది. కూటమి సర్కారులో మంత్రి పదవిని కోటంరెడ్డి ఆశించినాడు. నిరాశే ఎదురైంది. పైగా నెల్లూరులో మంత్రి నారాయణదే పెత్తనం. తనకు ప్రాధాన్యం ఇయ్యకపోవడంతో కోటంరెడ్డి రగిలిపోతాండాడని ఆయన అనుచరులు చెప్తాండారు. ఏదో ఒక సాకుతో ప్రభుత్వాన్ని ఆత్మరక్షణలో పడేయడంలో కోటంరెడ్డి సిద్ధహస్తుడని టీడీపీ నాయకులు అభిప్రాయపడతాండారు. అధికారంలో ఉన్నన్నాళ్ళు సొంత వ్యవహారాలు చక్కదిద్దుకొని ఎన్నికల నాటికి గాలి ఎటు వీస్తే అటు తిరుగుతాడని టీడీపీ నాయకులు అనుమానిస్తాండారు. ఏ హోదా లేని గిరిధర్ను జనంలో ఏమని తిప్పుతారు అనే ప్రశ్నకు టీడీపీ నేతల నుంచి సమాధానమే లేదు. అయినా తమ్ముడు గిరిని అడ్డం పెట్టుకొని కోటంరెడ్డి ఏదో కిరికిరి చేస్తాండాడని టీడీపీ అధిష్టానానికి ఇప్పటికే ఫిర్యాదులు పోయినట్టు తెలిసింది. నిజంగా ఆ కిరికిరి ఏదైనా ఉంటే ఎంతో కాలం దాగదు. కోటంరెడ్డి మార్క్ రాజకీయం తెలిసిన వాళ్ళు మాత్రం వామ్మో ఆయనతో జాగ్రత్తగా ఉండాల స్వామి అని టీడీపీ నాయకులు అంటాండారు. మరి చూద్దాం ఏమైతుందో.